నీదేడుందమ్మా ఇల్లు?
మాది ఇక్కడే ఉంది సార్.
లాస్ట్ వచ్చిందా? వచ్చిర్రా?
ఆ, వచ్చారు, చెప్పారు.
చెప్పిర్రా? ఇక రేపు ఎల్లుండి నీకు సరే ఈ ఆదివారం వదిలిపెట్టినాము, సో వచ్చే ఆదివారం వరకు నీ పని అది అవుతుంది. మరి ఏంది ఇట్లా మరి పేదల మీద ఎందుకంటే ఇలా అంత కోపం?
తెలియదు సార్ మాకు. మమ్మల్ని ఇట్లా రోడ్డు మీద వేసిపోతే మేము ఎవరిని అడుగుతాం?
అంతేనా? మరి ఎవరిని అడగాలి ఇప్పుడు నువ్వు ఇదంతా?
గవర్నమెంట్ని అడుగుతాం మేము.
మరి ఏమంటాడు గవర్నమెంట్ అడుగుతా? గవర్నమెంటే వచ్చి కూలగొడుతుంది, గవర్నమెంట్ ఏమంటాడు?
మేము ఆ దగ్గరికి పోతున్నా పడే ఏల కొట్టేసేస్తున్నారు.
ఏమన్నా గవర్నమెంట్ ల్యాండ్ ఇది? గవర్నమెంట్ ల్యాండ్ కట్టుకున్నావు ఇల్లు? నువ్వు
మేము కాదు, మేము కొనుక్కున్నది ఇది.
గవర్నమెంట్ది కాదు సార్, గవర్నమెంట్
మేము కొనుక్కున్నాం సార్, ఇది కొనుక్కున్న ఉన్నారు.
కొనుక్కున్నదేగా, కొనుక్కున్నాడు ఉండడా ఈయనే? జర ఆయన పట్టుకొని వచ్చు, తన పేరు తీసుకొచ్చి
అట్లా వాళ్ళు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయకపోతే మేము తన్నేటోళ్ళం కదా. రిజిస్ట్రేషన్ చేసిర్రు వాళ్ళు, వేరే వాళ్ళ కాడ కొన్నారు.
సార్, ఒక్క పాయింట్ సార్ మాది, ఒక్క పాయింట్ మాది.
చెప్పేస్తుంట్రా, చెప్పు.
మేము కొనుక్కున్నాము ఈ గవర్నమెంట్ దగ్గర. గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ ఎట్లా చేసింది సార్? మా దగ్గర రిజిస్ట్రేషన్ ఉంది, మా దగ్గర ట్యాక్స్ ఉంది, మా దగ్గర కరెంట్ బిల్ ఉన్నది, మా దగ్గర నల్లా బిల్ ఉన్నది, మా దగ్గర అన్నీ ఉన్నాయి.
అన్ని ట్యాక్సులు గవర్నమెంట్ ఎట్లా కట్టించుకున్నది మరి?
అన్నీ ఉన్నా కూడా పేపర్లు పేపర్లు అన్నీ ఉన్నా కూడా మాకేం ప్రయోజనం లేకపోతుంది సార్. ఏం చూస్తలేరు, వస్తున్నారు, ఎన్ని ఖతం.
అంతేనా?
ఇది కూలగొడుతున్నారా, అందులోకెళ్ళి సామాన్ తీసి తీసి తీయాల్సిందే.
ఇక అంతే, ఇక స్టార్ట్ చేయాలి ఇక.
లేకపోతే నీ మాట్లాడితే ఫస్ట్ నీ లోపల వేయండి అన్నట్టు మాట్లాడుతున్నారు.
దారుణమైన పరిస్థితి. అంటే ఎప్పుడు వచ్చిందమ్మా ఈడ?
అడుగుతుంటేనే కొట్టేసేస్తున్నారు.
పొద్దుగాల పొద్దుగాల ఎన్ని గంటలకు వచ్చింది ఈడికి?
ఉదయం ఏడు ఏడు ఎనిమిది గంటలకే వచ్చేసారు.
ఏడెనిమిది గంటలకి. ఇక మీకు లేచి రాపడన్నా ఇంకా లేవలే
కొంతమంది లేవకుండానే ఉన్నారు. అందరు వచ్చేసరికి అందరు ఊరికి వచ్చేసారు ఇక్కడికి.
మొత్తం అంత. ఎన్ని ఇళ్ళు కూడా కొట్టిరు ఈడ మొత్తం?
రాత్రికి ఎవరు నిద్రపోలేదు సార్.
ఇవన్నీ కూడా కొట్టేసారు.
అందరి కళ్ళు చూడండి, ఎవరన్నా నిద్రపోయిన రా ఒక అందరి ముఖాలు చూడండి. నేను గోళీలు వేసుకొని వచ్చి నిలబడ్డా ఇప్పుడు.
ఇక్కడనే ఉంటావా నువ్వు? ఒంటి మామూలు ఉంటా?
ఇక్కడనే ఉంటా సార్. నేను కూరగాయల కోసం ఒంటి మామిడికి పోయినా.
ఇక్కడ ఇల్లులు కనిపిస్తలేవండి సార్. ఇక్కడ అందరు ఏదైనా ఒక్కరి ఇంట్లో స్లాబ్ ఉన్నదా? ఒక ఇంట్లో ఫ్రిడ్జ్లు కూడా ఫ్రిడ్జ్లు కూడా లేవు సార్.
సరే.
అంత గరీబ్ గరీబోళ్ళం రూపాయి రూపాయి చిట్టీలు వేసుకొని ఒకరి దగ్గర మాకు ఫ్రాడ్ చేసిర్రా, ఎవరేం చేసిర్రా అన్నది మాకు సంబంధం లేదు సార్.
అవును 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 అవును
మేము బతకడానికి ఒక గూడు కలిగి కలుగుతుంది అన్న ఆలోచనతో కొనుక్కున్నాం మేము. ఇప్పుడు మమ్మల్ని ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఇది ల్యాండ్ అని అంటే మీరు ఫస్ట్ ఎవరికి ఇవ్వాలి? మాకు అమ్మిన వాళ్ళకి నోటీస్ ఇవ్వాలి, పట్టదారులు ఎవరో తెలుసుకోవాలి.
అవును అవును అవును.
ఇవన్నీ గవర్నమెంట్ చేయాల్సిన పనులు. మేము రిజిస్ట్రేషన్ చేసుకుంటే నలభై ఐదు గజాలు సార్ మాది. గవర్నమెంట్ మాతో ఎలా కట్టించుకుంది? చేసుకోరా మీరు? గవర్నమెంట్ ల్యాండా మరి ప్రైవేట్ ల్యాండా అన్న ఆలోచనలు ఉండాలి కదా.
ఇక్కడ నీ పెద్ద మనిషి కూడా రారే. అయ్యో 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 అయ్యో, ఇక్కడ రెండు నిమిషాలు రాని.
ఆ ట్యాక్సులు కట్టించుకొని ఈరోజు మమ్మల్ని
మీరంతే రానే, మీరు కూడా కథం చేసిరా?
మాదేం చేయలేదు ఇంకా.
ఇంకా నీకేం చేయాలి? చేస్తారని భయ ఎవరు భయపెడుతురా?
అదే భయం అవుతుంది, గుండె ఆగిపోతుంది నాయన.
వద్దు వద్దు, కొంచెం ఆగదులే, అంత న్యాయం చేద్దు. మరి ఎందుకు ఇవ్వాలా మరి తీసుకొచ్చి?
ఏం చేస్తాము, ఏమున్నాయి, ఏంది ఇట్లా చేసిరు?
ఈ దరిద్రం ఎందుకు ఇట్లా వచ్చి పడ్డది ఏంది మనకు?
మన కంప ఈ రెడ్డి కులం ఉన్న కాడ ఏడున్నా ఇది అంతే.
అంతేనా?
రెడ్డి రెడ్డి
కష్టం వచ్చి పడ్డది. కానీ ఎవరు ఇక్కడనే ఉన్నావా? మొత్తం ఇక్కడనే ఉన్నారు.
ఇక్కడనే ఉన్నాం, ఈయనే ఉన్నాం.
నీ పుట్టినప్పటి నుంచి ఇదేనా? ఇదే మల్లాపూరే అమ్మా దా
ఇక్కడ నుంచి మేము యా- దగ్గర దగ్గర యాభై ఏళ్ళ సంచి ఉన్నాం.
ఈయనే. అయ్యో కదా, మరి ఇప్పుడు ఏంది రేపు ఈ భయం భయం బతికే ఉన్నట్టుందిగా.
ఇప్పుడు రోడ్డు మీద ఇక భయం భయం ఉన్నది, మరి ఏం చేయాలి?
పడకు, నువ్వేం టెన్షన్ పడకలే, చూద్దాం ఇక.
నీకు గుండె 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 ఆగిపోతుంది.
మళ్ళీ టెన్షన్ పడకు, మళ్ళీ నువ్వు టెన్షన్ పడి అనవసరంగా ఏం
ఏం చే
ఈరోజు మా ఇళ్ళలోకి
చేసుకో.
ఏం చేస్తాం మరి చెప్పు,
వస్తే మాత్రం ఊరుకునేది లేదు.
జర ఇబ్బంది ఏం లేదు, ఏం ఏం ఇబ్బంది పడకు. ఏమంటారు మరి?
ఏం చేస్తాం?
అంటే వచ్చి నీకేమని చెప్పిరా? కొట్ట కొట్ట కొట్టకు, ఏడు వద్దు ఏడవద్దు ఏడవద్దు, ఏడిస్తే అవుతుంది అనే. ఏం కాదు ఏం కాదు ఏం కాదు, ఏడవకు ఏడవ, మెల్లగా మెల్లగా తీసుకొని పోమ్మా, తీసుకొని పో తీసుకొని పో పో, ఏం కాదు పో, ఏం కాదు పో, ఏం కాదు.
తీసుకొని పో.
ఈరోజు ఇళ్ళ లోపలికి మాత్రం వస్తే మేము ఊరుకునేది లేదు. ప్రతిదానికి మేము ఎక్కడికైనా సిద్ధపడి గవర్నమెంట్ కూల్చివేయడానికి కూడా మేము వెనకాడమని చెప్తున్నాం.
అంతేనా?
అందరు గరీబ్ గరీబ్
నీరు కూలినాక గవర్నమెంట్ కూలితే లేవు ఏం లాభమే? అంటే నేను ఏమంటున్నా, ఒకటి ఇదివరకు ఒకసారి వచ్చారే మీకు ఇది ఏమన్నా అయిందా, గిట్లా ఉందా, మీకు నోటీసులు ఇస్తున్నాం, మీకు హైడ్రా నుంచి వచ్చినాం అని చెప్పేసి నీకు మున్సిపాలిటీ వాడు కానీ లేకపోతే ఇంకోటి కానీ వచ్చిర్రా?
ఎవ్వరు రాలేదు సార్, ఎవ్వరు రాలేదు.
ఎవ్వరు రాలే, ఎవ్వరు రాలే. మాకు
డైరెక్ట్ బండి వచ్చింది.
డైరెక్ట్ ఈరోజు బండి.
డైరెక్ట్ బండే వచ్చింది మాకు, ఇప్పటిదాకా ఏం తెలియనే తెలియదు.
ఇంత ముందుకు సర్వే అన్నారు సార్, ఇది ఆగ్రా కంపెనీ వాళ్ళది, ఆగ్రోస్ వాళ్ళది.
అది ఆగ్రోస్ వాళ్ళది. అవునా?
వాళ్ళ సర్వే వాళ్ళ ల్యాండ్ కోసం అని చెప్పారు, కానీ ఇది గవర్నమెంట్ భూమి అని మాకు ఇంతవరకు తెలియదు. తెలియనిచ్చేటట్టు కూడా ఎవరు మాట్లాడలేదు మాకు.
గవర్నమెంట్ది అయితే కాదు సార్ ఇది.
వాళ్ళు ఒక డబ్బులున్న వాళ్ళకు సహ సహకరించిన గవర్నమెంట్ లాగా అయిపోతుంది సార్ ఇది.
ఏమైపోయింది
వాళ్ళ కంపెనీ వాళ్ళకి వాళ్ళకు అంత తొత్తుగా ఉండి ఈరోజు మమ్మల్ని మా బతుకులేందో మాకు భయం అవుతుంది సార్ అక్కడ
వాళ్ళేమో మంచిగా వాళ్ళేమో షాప్ చేసుకుంటారు, మీరేమో ఇల్లు షాప్ అవుతుంది అంతా.
సార్? మీరు ఒకసారి ఇటు చూడండి సార్, వెనక
నడుస్తుంటుంటే ప్రతి ఒక్కరు.
చూస్తా చూస్తా వెళ్ళి చూస్తా
కూడా మొత్తం ఎగ్ని ఒకసారి మీరు చూడండి.
అక్కడ మాకు భయం అయిపోతుంది సార్.
వెళ్ళి చూస్తా. సరే ఒకసారి ఇటు రండి, ఒకసారి చూపిద్దాం, చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. ఉన్న ఉన్నాడే రమ్మని ఒకసారి ఆయన ఏడా సరే ఒకసారి చూపిద్దాం ఒకసారి. అంటే మొత్తం పొద్దున ఏదైతే సెవెన్ థర్టీకి ప్రారంభమైనటువంటి ఈ యొక్క కూల్చివేతలకు సంబంధించి మీరు విజువల్స్లో చూస్తున్నారు. స్థానికంగా ఎవరికైతే సమాచారం లేకుండా హైడ్రా రావడం రావడం రావడంతో ఒక ఏడు నుంచి ఎనిమిది బుల్డోజర్లు రావడం రావడం రావడంతో మొత్తం కూలగొట్టే కార్యక్రమం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించిన దాంట్లో మాకు ఎలాంటి నోటీసులు అయితే లేవు. ఏదో ప్రజాప్రభుత్వం అనేది అయితే తీసుకొని వస్తే ఇలా మాకు ఉన్నటువంటి మొత్తం కూడును, తర్వాత నోటికాడు కూడును గుడ్డను మొత్తం కూడా పీకేస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి ప్రభుత్వాన్ని ఎక్కడ చూడలేదు. ఈరోజు పేదలకు ఒక వై ఒక పక్షంగా, పెద్దలకు ఒక పక్షంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వానికి సరైన బుద్ధి చెప్దామని చెప్పి ఇక్కడ కొంతమంది ఉన్నారు. ఒకసారి వాళ్ళు బాధితులా లేదా అని ఒకసారి అయితే కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మీ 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 మీది ఉండనా ఇక్కడ?
మాదే మాదే.
మీదే. ఎన్ని గంటలకు వచ్చారమ్మా
మేము పొద్దున్న పది గంటలకు వచ్చినాం.
వీళ్ళు? అసలు కూలగొట్టేటోళ్ళు ఎంత వచ్చారు అసలు?
వీళ్ళు కూడా గప్పుడే వచ్చారు.
మరి అడ్డుకునే ప్రయత్నం చేయలేదా మీరు?
అడ్డుకుంటే వాళ్ళు అడ్డుకుంటే వాళ్ళు పక్కకు జరుగుతలేరు.
జరుగుతలేరు.
జరుగు జరగని వాళ్ళు వాళ్ళు పక్కకు నూకేస్తారు మమ్మల్ని.
ఆహా.
మా మాట పట్టించుకుంటలేరు వాళ్ళు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటావు పెద్దవా?
మేము ఇరవై ఏళ్ళు అవుతుంది.
ఇరవై ఏళ్ళ నుంచి లేని మరి ఇప్పుడే ఎందుకు వచ్చిందట ఆయనకు?
మరి ఎందుకు వచ్చింది వాళ్ళకి తెలియాలి. అది అంత అర్ధగానం చేస్తున్నారు మమ్మల్ని, అన్యాయం చేస్తున్నారు మమ్మల్ని. మేము అర్ధగానం చేసి జాగా సంపాదించుకోవాలి, కబ్జా చేసుకొని మేము కట్టుకోలేదు. మేము పైసా పెట్టి కష్ట కష్టపడి రూపాయి రూపాయి పొదుపు చేసి మేము కొన్నాం కొన్నాము కట్టుకున్నాం.
అయ్యా
మా చిన్న చిన్న పిల్లలు, మా పిల్లలు. మరి ఇది ఏంది? ఇది మా పరిస్థితి ఏంది? మరి మా రోడ్డు మీద చేసిన మమ్మల్ని.
మరి లేరా ఈ స్థానిక లీడర్లరే మా రేవంత్ రెడ్డి మా ప్రభుత్వం అది అని చెప్పేసి మీ దగ్గరకు వచ్చి ఓట్లు అడిగిన వాళ్ళు ఓట్లు అడిగిన వాళ్ళు లేరా అంటున్నా.
ప్రభుత్వం ఏం ప్రభుత్వం ఏం పని చేస్తుంది? ఏం చేస్తుంది ప్రభుత్వము?
ఓ చేస్తుంది కదా.
ఇదే కదా చేసేది, చెడగొట్టుడే కదా.
అవును
కానీ న్యాయం చేస్తలే కదా. మరి ఇది ఏంది మా పరిస్థితి ఏంది మరి?
అదే అంటున్నా. ఇప్పుడు చిన్న మొన్న చిన్న చిన్న లీడర్లు ఉంటారు కదా, ఏ మా కాంగ్రెస్కి ఏటో ఏటేస్తే అదే తెలుస్తుంది, ఎక్కడ పోయి వచ్చి రాలే ఉన్నా ఏమంటారు మరి?
మరి ఏ ఏ లీడర్ ఎవరు రాలేదు. అంత అయినాక చూడనీకి వస్తారు. చేస్తప్పుడు ఎవరు మాట్లాడరు సార్.
అంతేనా?
ఎవరు రారు, ఎవరు మాట్లాడరు.
ఎన్ని సంవత్సరాల నుంచి కట్టుకున్నావు పెద్ద మనం?
మేము కట్టుకొని ఇప్పుడు ఇరవై ఏళ్ళు అవుతుంది.
ఇరవై ఏళ్ళ నుంచి రాని ముచ్చట మరి ఇవాళ ఎందుకు వచ్చింది అంటున్నా.
ఇరవై ఏళ్ళ సంది మరి ఎందుకు వచ్చింది?
మీరు కూడా అంతేనా? మీ మీది కూడా ఉందా ఇక్కడ?
మాది కూడా ఉంది కానీ మా చిన్నమ్మోళ్ళే మన మనోళ్ళే ఇల్లు అంతా.
భయం అవుతుంది పక్క పంటి. అంతేనా? మీది కూడా ఎన్ని సంవత్సరాల నుంచి పెద్ద?
ఇరవై ఏళ్ళు అవుతుంది.
ఇరవై ఏళ్ళ నుంచి ఉంటుంది.
ఇరవై అన్న ఒక మాట ఏంటంటే చిన్న మాట, రేవంత్ రెడ్డి సరే, కేసీఆర్ వీళ్ళందరి పార్టీ తరపు నుంచి పక్క పెట్టి కొంచెం డిస్టెన్స్ పెట్టి.
ఏంటంటే ఏం చెప్తాడు వచ్చి?
అయితే నేను వాళ్ళ నుంచి నేను కాదంటలే, సరే వాళ్ళది వాళ్ళ పని చేస్తారు.
పర్లే.
కానీ హైడ్రా అంటే ఏంటి? చెరువుల దగ్గర ఇల్లు కొట్టాలి.
ఊరట
గరీబోళ్ళు అన్న ఇది అంతా బర్లది, బర్ల దొడ్డి, ఇది చెరువు లేదు అసలు.
అసలు ఇంకా చెరువు కూడా లేదు కదా, చాలా దూరంలో ఉంది కదా.
హైడ్రాకు సంబంధించింది కాకుండా హైడ్రాని ఒక పేరు చెప్పుకొని ఇంతమంది ప్రజలను ఆగం చేస్తుర్రు, అది కరెక్టేనా? ఒక మాట
ఇది ప్రజలు చెప్పాలి, ప్రజాపాలనలో ఉన్న ప్రజలు చెప్పాలి.
ప్రజలు చెప్పుడు. హైడ్రో అంటే ఏంటిదన్న, చెరువుల దగ్గర ఇల్లులు ఉంటే సరే కాపాడదాం మన ప్ర సరే నీళ్ళలో మునిగిపోతారని చెప్పేసి దానికోసం ఏదైనా చేయొచ్చు. కానీ ఇది ఖాళీ స్థలం అని అంటుర్రు. అది ఖాళీ స్థలం అంటే ఫెన్సింగ్ చేసుకొని ఏదైనా పని చేసుకోవాలి.
అవును
కానీ ఇన్ని ఇరవై సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకొని ముసలోళ్ళు పెద్దోళ్ళు ఏదో లీడర్ అమ్ముకున్నాడు కబ్జా చేసినంటే హైదరాబాద్ అంటేనే ఒక గరీబ్ అన్న. గరీబ్ వాళ్ళు వచ్చి బతికేది హైదరాబాద్. ఎక్కడెక్కడ ఊర్లకి వెళ్ళి వచ్చి ఇక్కడ బతుకుతారు.
అవును
దా వాళ్ళు ఏదో పైసా పైసా రూపాయి రూపాయి పోగేసుకొని ఇల్లులు కట్టుకుంటే వీళ్ళు వచ్చి ఇప్పుడు సడన్గా ప్రాసెస్ చేసి ఇది అంతా కూలగొడితే ఎట్లా కరెక్ట్ అవుతుంది అన్నది? ప్రజలు అంటే ఏందన్న, హైదరాబాద్ నుంచి ఊరే వరంగల్, కరీంనగర్, ఖమ్మం, ఆంధ్ర, శ్రీకాకుళం నుంచి ఎక్కడెక్కడి నుంచి వచ్చి బీహార్, ఒడిశా వాళ్ళు అందరూ రూపాయి రూపాయి పోగేసుకొని కష్టపడి ఆ ఏదో వాళ్ళ ఒక సోనంలో ఇల్లు ఉండాలి నాకు అని చెప్పి ఇంత కట్టుకుంటే వీళ్ళు అన్యాయంగా వచ్చి కూలగొట్టు కరెక్ట్ కాదు.
బతికొస్తారబ్బా, బతికొస్తారు.
కానీ ఆ లీడర్ కబ్జా చేసినాడు, వాడు అమ్ముకొని ఎక్కడో ఉన్నాడు, వాళ్ళు పోయిండు, అది అక్కడక్కడక్కడ అయిపోయింది.
అంతే అంతే, అది కూడా వాస్తవం.
ఇప్పుడు నష్టపోయింది మా ప్రజలే కదా అన్న. అంటే మేమే ఇంత పేదోళ్ళు గరీబ్ వాళ్ళు అన్న, చిన్న చిన్న ముసలోళ్ళు ఉన్నారు, బర్ల దొడ్డియో చూస్తారు కదా, ఇంత కూలగొట్టాల్సిన
అవును అవునవును. ఏ ఒక అది నివాసం ఉండే స్థలాలకే దిక్కులేదు, ఇక బర్ర బర్ల దొడ్డు గిల్ల దొడ్డు కాదంటే
అన్న అవి కూడా మనం అన్నిటికీ ఆలోచించుకోవాలన్న.
ఎట్లా బ్రో? నిజంగా నాకు ఒకటి అర్థం కాక అడుగుతాం, మీరు ఇప్పుడు ఈ ప్రభుత్వానికి సంబంధించి ఏదో తీసుకొచ్చి పెట్టుకుంటారు హైదరాబాద్ ప్రజలైతే సరే వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వానికి పెద్ద ఓటేయాలని చెప్పేసి కక్ష సాధింపు చర్యలో భాగమే అంటావా, లేకపోతే ఇదేమన్నా నిజంగా దీనివల్ల ఏమైనా ప్రజలకు మే మేలు కోర్చేదానికి ఇలా హైదరాబాద్ తీసుకొచ్చి మీ అందరి ఇల్లులు కూడా కొడుతారంటావా?
అన్న నేను ఏమంటారు అంటే కేసీఆర్ అయినా రేవంత్ రెడ్డి అయినా ఎవరైనా సరే వాళ్ళ ఒక అధికారం ఉన్నప్పుడు వాళ్ళ పనులు వాళ్ళు సాగిస్తారన్న.
అంతే,
పార్టీలను వివరించి నేను మాట్లాడతలే, కానీ నేను ఏమంటున్నా అంటే ఉన్నోళ్ళని ఏదో ఉండనిచ్చి ఆ ఖాళీ స్థలం అన్నది ఏముంటే తీసుకొని కట్టినోళ్ళని అట్ల నుంచి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి ఉపయోగిస్తే వాళ్ళే కదా అన్న వచ్చిన నెక్స్ట్ దీళ్ళ దేవుళ్ళని కొలుస్తారు.
వద్దులే, అవసరం లేదు. అవును,
వాళ్ళు ఉన్న ఇల్లు కూడా కొడితే వీళ్ళు ఎక్కడికైనా పోతారు అన్న.
అది కూడా ఇబ్బంది.
లక్షలు లక్షలు పోగేసి కట్టుకొని లోన్లు పెట్టుకున్నారు అన్న.
అవును,
ఇప్పుడు ఇల్లు కూలగొడితే లోన్ కట్టకుండా ఉండొచ్చా?
ఊరుకుంటారా? ఊరుకోరు. రైట్, ఇది మొత్తానికైతే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి కొంచెం హృదయ విదారకంగానే చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ నుంచి దాదాపుగా ఒక ఏడెనిమిది ఇండ్లు అయితే ఉన్నట్టున్నాయి. దీనికి అసలు ముందట ఇది అగ్రోస్ కంపెనీది, అగ్రోస్ కంపెనీ సంబంధించిన దాంట్లో ఈ కంపెనీ దానికి ఫేవర్గా ఇక్కడ మనం పహారి కూడా చూసుకోవచ్చు. అక్కడ నుంచి కొంచెం మిషనరీ కూడా కనిపిస్తుంది. ఆ కంపెనీకి సంబంధించిన దాని మీద అక్కడ చాలా ఓల్డెస్ట్ కంపెనీ మల్లాపూర్లోనే ఉండేది. దానికి సంబంధించిన దాంట్లో ఈ పక్కన ఆనుకొని వీళ్ళు ఎప్పటి నుంచి ఒక ఇరవై నుంచి యాభై ఏళ్ళ వరకు ఉన్నటువంటి ప్రజలు. దానికి సంబంధించిన దాంట్లో నేను రెడీ నీకు ఒకసారి చూపిస్తా. అంటే ఇలా ఎట్లా కూల్చివేతలు ఎట్లా జరిగినాయి అనే సంబంధించిన దాని మీద మీకు కరెక్ట్ స్థలంలోనే ఉన్నాం చూడండి ఒకసారి. ఇవి అవి ఇండ్లు అక్కడ లోకల్ ఉన్నటువంటి ఆ ప్రజలకు సంబంధించిన దాంట్లో కూలగొట్టిన ఇండ్లకు వాళ్ళకి ఏమైనా దొరుకుతుందా లేదా, ఫైనల్గా ఏమైనా ఉంటుందా లేదా అనే ఉద్దేశంతో వాళ్ళు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఒకసారి మీ కాడ కనపడుతూ ఉంటుంది.